రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో ప్రవేశపెట్టే బిల్లులను కేంద్రం అడ్డుకునే విధానానికి స్వస్తి చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం చిత్తూరులో సిపిఐ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బిల్లు ఆమోదంపై తమిళనాడు ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. దీనిపై కమిటీ వేయడం కూడా శుభ పరిణామమని చెప్పారు. అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పు తెచ్చారో రాష్ట్ర ప్రజలకు స్పష్టం ఇవ్వాలన్నారు. కేవలం విజయవాడ, విశాఖపట్నం అభివృద్ధిపైన కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. టీటీడీ వ్యవహారాలను భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా రాజకీయ పార్టీలు వ్యవహరించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండకొట్టేందుకు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు సిపిఐ సిద్ధమవుతుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో సిపిఐ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు నాగరాజన్, మణి, గోపీనాథ్, ఆర్ముగం, మహిళా నాయకురాలు జమీలాబీ, రామ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హక్కులు, విధులు, బాధ్యతలపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ప్రత్యేకించి ఈ అంశం పైన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు ఇవాళ retired supreme court judge Kurian Joseph గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా వేస్తామని చెప్పి నిన్న అసెంబ్లీలో ప్రకటించారు. నిజంగా స్టాలిన్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని సిపిఐ తరఫున మేము welcome చెప్తా ఉన్నాం. కారణం ఏమంటే, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ రాష్ట్రాలకున్న అధికారాలు, హక్కులు, విధులు అన్నింటినీ కూడా వారు కబ్జా చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఎంక్రోచ్మెంట్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకోవడం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు చేయడం, వారే అందరిని కూడా ఇది చేయడం ఒకవైపు చేస్తూ ఉన్నారు. రెండో వైపు ఏం చేస్తున్నారంటే, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం అన్ని చోట్ల కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన వాళ్ళని గవర్నర్లుగా నామినేట్ చేసి ఆ గవర్నర్ల ద్వారా రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అధికారాలను కూడా కొల్లగొట్టే పరిస్థితులకు వచ్చారు. ఆడుకునేది మానుకుంటే బాగుంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఉదాహరణకి టీటీడీ కార్యకలాపాలపైన ఇటీవల కాలంలో మన ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే, ప్రతి అంశానికి రాజకీయ పార్టీలు, ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు స్పందిస్తూ ఉన్నాయి. నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు అప్పుడు లడ్డూలో కల్తీ వ్యవహారం అని వచ్చింది. ఓకే, నెయ్యి కల్తీ జరిగిందనుకో, జరిగింటే అది ఎవరు బాధ్యులు? అక్కడ లోకల్ వాళ్ళు బాధ్యులు, దానిపైన చర్య తీసుకోండి. ఎవరైతే అక్కడ పాలక మండలిగా ఉంటారో, ఎవరైతే అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళు కంప్లైంట్ చేయండి, దానిపైన యాక్షన్ తీసుకోండి, ఏం తప్పు లేదు. అసలు దాన్ని మీరు రాజకీయం చేసి తెలుగుదేశం, జనసేన పార్టీలు రెండు కూడా దాన్ని పక్కా రాజకీయం, కల్తీ వ్యవహారం తీసుకొని పోయి మీరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ముడిపెడతారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి నెయ్యి కొట్టాడా? అక్కడ ఉన్నారు కదా వాళ్ళు కదా చేసేది. కానీ జగన్మోహన్ రెడ్డి బదనాం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చుట్టూ దాన్ని తిప్పుతారు. చివరికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ అయితే ఒకేసారి వేషం మార్చి దీక్ష చేపట్టి పెద్ద బొట్టు పెట్టుకొని ఆయన పాదయాత్ర ఏదో కొండెక్కేది చేసి అంత రాజకీయం అదంతా. నేను అడుగుతా ఉన్నా, మరి అంత పెద్ద రాజకీయం చేసిన వాళ్ళు కనీసం ఒక పది మందిని తీసుకుని పోయి జైల్లో పెట్టగలిగారా మీరు? ఎవరు ఆ కల్తీ ఇది చేశారో దాన్ని చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అవుతూ ఉంది. ఇప్పుడు ఆవులు చనిపోయినాయి, చనిపోతే దానికి సంబంధించి వాళ్ళు తీసుకో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎవరు కారణము, ఎక్కడ ల్యాప్స్ ఉంది, భవిష్యత్తులో అలాంటి పునరావృతం కాకుండా చర్యలు చేపడితే బాగుంటుంది. దానిపైన మాజీ చైర్మన్ ఆయన కరుణాకర్ రెడ్డి మాట్లాడాడు. మాట్లాడిన వెంటనే ఆయన ఎవరు దారిన పోయే దానయ్య కాదు కదా, ఆయన టీటీడీ మాజీ చైర్మన్ మాట్లాడాడు. ఆయనతో సంప్రదించి ఇది జరిగిందని అన్నారు మీరు, కానీ అట్లా జరగలేదు, లేదా ఇంత జరిగింది, అయినా ఇది పొరపాటు పలానా దగ్గర జరిగింది, దాన్ని సెటిల్ చేస్తామనే పద్ధతుల్లో దానికి జవాబు ఉండాలి. ఇప్పుడు చివరికి యాడ్కి వచ్చిందంటే అది దానిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందిస్తాడు, గోవులు చనిపోయలేదని. అదేవిధంగా ఓ ఛాలెంజ్లు విసురుకుంటా ఉన్నారు, రాజీనామాలే చేస్తామంటున్నారు. అసలు ఆ గోవులు చనిపోయేదానికి మీ రాజీనామాలకి ఏం సంబంధం? ఆ గోవులు చనిపోయిన దానికి మీ ఛాలెంజ్లకి ఏం సంబంధం? కాబట్టి ఏమంటే నేను రెండు పార్టీలకు కూడా, మూడు పార్టీలు ఇంక్లూడింగ్ జనసేన, తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు భక్తుల మనోభావాలతో చెలగాటం ఆడొద్దండి. అక్కడ జరిగినప్పుడు ఆటోమేటిక్గా అక్కడున్న వాళ్ళు స్పందించారు. వాళ్ళు స్పందించలేదంటే ఖచ్చితంగా అందరు కలిసి మాట్లాడదాం, తప్పేం లేదు. అంతేగాని దీన్ని ప్రతిదాన్ని రోడ్డు ఎక్కించడం కరెక్ట్ కాదని.